రక్షింపడ్డారంటే అర్థం ఏంటి? లోకానికి వేరై, లోకానికి వేరై దేంట్లోకి వచ్చారు వీళ్ళు? సంఘంలో చేర్చబడ్డారు. మీరు అపోస్తుల కార్యగ్రంథం 2వ అధ్యాయంలో చెప్పబడిన వచనాల బట్టి మీరు చూస్తే సంఘ విశ్వాసులు ఎవరు? సంఘంలో చేర్చబడిన వాళ్ళు ఎవరు? ప్రార్థనకు వచ్చే వాళ్ళందరూ కూడా సంఘమేనా? దేవుని దృష్టిలో ఏది సంఘం? 2వ అధ్యాయం చూడండి ఒకసారి, అపోస్తుల కార్యగ్రంథం 40 వచనం, 2వ అధ్యాయం 40 వచనం.
మీరు మూర్ఖులకు ఈ తరం వారికి వేరై
మీరు మూర్ఖులకు ఈ తరం వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించాను.
రక్షణ పొందుడని వారిని హెచ్చరించి అతని వాక్యం
కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు ఏం తీసుకున్నారు? బాప్తిజం తీసుకున్నారు. ఆ దినమందు ఇంచుమించు ఎంతమంది? 3000 మంది సంఘంలో చేర్చబడ్డారు. అక్కడ 3000 మంది ఉన్నారా? కొన్ని వేల మంది ఉన్నారు అక్కడ. పండగకు వచ్చారండి, కొన్ని వేల మంది ఉన్నారు అక్కడ. కానీ అపోస్తుడైన పేతురు గారు వాక్యం విని నొచ్చుకొని, అయ్యలారా రక్షణ పొందడం మేమేం చేయాలని అడిగింది 3000 మంది. ఆ 3000 మంది బాప్తిజం తీసుకున్నారు. ఎలా తీసుకున్నారు? అతని వాక్యము అంగీకరించుట ద్వారా. దేని ద్వారా? నీ బాప్తిజం ఒరిజినలా నకిలీయా? ఏమండి, ఒరిజినల్ ఉందంటే డూప్లికేట్ ఉందా లేదా? డూప్లికేట్ ఉందంటే ఒరిజినల్ ఉందా లేదా? ఇప్పుడు నీ బాప్తిజం ఒరిజినలా నకిలీయా? ఈరోజు చాలామంది కొంతమంది అవగాహన లేని వాళ్ళు, అయ్యా మా అమ్మాయికి మగబిడ్డ పుట్టాడు, నేను ఎప్పుడు నుంచి అనుకున్నా మా అమ్మాయి కనుక పిల్లోడు పుడితే నేను బాప్తిసం తీసుకుందామని కంకణం కట్టుకొని కూర్చున్నాను కనుక మా పిల్లకి అబ్బాయి పుడితేనే నేను బాప్తిసం. ఎంతమంది చెప్పినా, ఎన్ని వాక్యాలు విన్నా, ఎంతగా దేవుడు మాట్లాడి నేను లోబడను. కానీ మా పిల్లకి నేను అనుకున్నట్టుగా పిల్లగాడు పుడితే నేను బాప్తిసం తీసుకుంటా. ఇది ఒరిజినల్ నకిలీయా చెప్పండి? ఒరిజినలా నకిలీయా? నకిలీ. అంటే పెళ్ళిళ్ళు బాప్తిసం తీసుకోవాలంటగా, పెళ్లి బాప్తిసం లేకపోతే చేరాడుగా పాస్టర్ గారు బాప్తిసం తీసుకోండి, సంఘంలో సభ్యుడు కనుక పెళ్లి చేసే అర్హత ఉంది. మీకు అర్థం తెలుసా? పెళ్ళిళ్ళు కొన్ని రూల్స్ ఉన్నాయి. తలపైన తోక తేడా పడితే మళ్ళీ తీసుకెళ్ళ ఏడ పెడతారు? ఆయన జన్మస్థానంలో పెడతారు, తీసుకెళ్ళి ఆడ పెడతారు. అంత పరిస్థితులు ఉన్నాయి ఈడ. మనకేమో అప్పటికప్పుడు ఇప్పుడు అయిపోద్ది చాలు, మనం అనుకుంది చాలు, అయిపోద్ది చాలు. మధ్యరాత్రులు రాత్రులు పెళ్ళిళ్ళు సెలవని తెలుసా మీకు? అంటే తెలుసా? తెలిస్తే మధ్యరాత్రి నుంచి చేస్తామండి. శుభ్రం పెందలు గాడి చేసి ఒక పక్కన ఎట్టమని తెలిస్తేగా. రాత్రులు చేసే పెళ్ళిళ్ళు సెలవు తెలుసా మీకు? According to the Genesis chapter, Laban story. Laban మధ్యరాత్రి ఏం చేశాడు తెలుసా? యాకోబు మనకి మోసం చేశాడు. ఏమని? ఇదిగో మధ్యరాత్రి వేళ ముహూర్తం పెట్టాడు.
పంచాంగం చూశాడు, ముహూర్తం పెట్టాడు. అందరు నిద్రపోతున్నప్పుడు ముసుగప్పి జబ్బు కళ్ళ నెట్టేయాడు. ఎవరికి? యాకోబుకి. తెల్లారు చూస్తే లబోది మరి ఎడుతున్నాడు. ఇక చూసుకుని ఎత్తి మీద కొట్టేసుకుని ఎడుతున్నాడు. మా మామ ఎంత పని చేశాడు, ఏం తల్లుడా ఎట్ట జరిగి సుఖవంతమా, హ్యాపీ అంటే ఏం హ్యాపీ అయ్యా అని చెప్పి ఎసరు కొట్టి ఆ జబ్బు కలదాన్ని నాకు అంటు పెట్టావు నువ్వు, దాంతో కాపురాటు చేసేది పుసుక్కు నేను మర్చిపోయాను. నేను రాహేలు మత్తులో ఉండి మాయలో ఉండిపోయి ఆ పిల్ల ఈ పిల్ల అనుకొని నేను మోసపోయాను. ఈ జబ్బు కల్ ఈ పుసికల్ది కంపు కంపు కూడా నేను పసిగట్టలేకపోయాను. ఎంత మాయ చేసావు మాయా. ఏ అబ్బాయి పెద్దాన్ని పెళ్లి కాబట్టి చిన్న చేయకూడదు, మా ఆచారం అదే. ఇప్పుడు ఏం చేయాలా? సరే ఎవడికి ఇచ్చేది నీకెత్తా రెండు దాన్ని కూడా అంటాడు. వా లక్కీ ఆఫర్ అండి. According to that's law Christian marriages రాత్రులు చేస్తే చల్లవు. నువ్వేమో దెయ్యాలు తిరిగేటని ముహూర్తం పెట్టి కట్టమంటావు. ఎట్ చెప్పే చెప్పు, తప్పదుగా. సంఘ కాపురంలో తప్పదు. కొన్ని సంఘాలు అసలు కుదరదు. నా పెళ్లి చేయడానికి వచ్చిన ఆయన మంచి ఎండ అని చెప్పి సాయంత్రం అసలు సర్టిఫికేట్ ఇవ్వలే నాకు, మ్యారేజ్ సర్టిఫికేట్ ఇవ్వలేదండి బాబు. మన గవర్నమెంట్కి అప్లై చేసుకుని తీసుకున్నాను నేను, నా తిప్పలు, ఎందుకంటే నాకు తెలుసు కనుక. రాత్రులు పెళ్లి చలవని అసలు సర్టిఫికేట్ ఇవ్వలే. కమ్మ నేను ఇచ్చిన కాను తీసుకుని వెళ్ళిపోయాడు ఆయన, తీసుకుని పోయాడు ఆయన. ఎత్తన ఇవ్వలే. అరే నువ్వు పాస్టర్ అయి ఉండి రాత్రులు పెళ్లి చేసుకునేది ఏంది, నీకు తెలియదు చట్టం అన్నాడు. ఓ నాయన ఈయన చట్టం అని కూడా చట్టం అంటున్నాడు రా నాయన. సర్లే నా తిప్పలేని పడతాను, నా తిప్పలేని పడుతుంది, నీకు తప్పదుగా. చేయలేదనుకో పాస్టర్ గారు పెళ్ళి అయిపోతే రేపు నుంచి మీ చర్చికి రావండి, నువ్వేదో చేస్తావు అనుకుంటే ఏ నువ్వు కూడా తేడా చేస్తుంటివి అంటాను. ఏం చేస్తావు? వదకు తేబడిన గొర్రె బొచ్చు కచ్చించు వారి యొద్ద మౌనంగా ఉండవలని అన్నట్టు నీకాడ మౌనంగా ఉండాల్సిందేగా. అది మా బాధలు. దేవుడికి స్తోత్రం కలుగును కాక. తేడా పడితే ఉంటుందయ్యా, పరిస్థితులు తారుమారు అవుతాయి. ఇప్పుడు సకల పరిస్థితులు చాలా తేడా తేడాగా ఉన్నాయి, జాగ్రత్త. మనం దేవుని వాక్యం చేత కట్టబడిన అనుభవంలోనికి రావాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. కొంతమంది పెళ్ళిళ్ళు బాప్తిజం, ఏ బాప్తిజం? ఇప్పుడు కొన్ని కాలేజెస్లో మనం సీట్ సంపాదించి బాప్తిజం సర్టిఫికేట్ చూపించాలి. కొన్ని కాలేజెస్లో కొన్ని రూల్స్ ఉన్నాయి. ఈ బాప్తిజం సర్టిఫికేట్ చూపిస్తే వాళ్ళు చేర్చుకుంటారు కనుక ఆ కాలేజీలో సర్టిఫికేట్ కూడా బాప్తిజం తీసుకుంటాడు. ఇది ఒరిజినల్ నకిలియా చెప్పండి, త్వరగా చెప్పండి, టైం ఉరుకుతుంది. ఒరిజినల్ నకిలియా? నకిలీ పక్కన పెట్టి. కొంతమంది ఇదిగో మా సంస్థ తరపున చర్చి కట్టిస్తాం, మీరందరూ వచ్చి ఇదిగో బర్రెలు అలా మునిగి అలా వెళ్ళిపోండి, మేము ఫోటోలు తీసేస్తాం, చర్చి కట్టేస్తాం. సరే అబ్బాయి మనకు చర్చి కావాలి కడతామన్నారు కదా, అందరు ఏం తీసుకుందాం? మొసలి మొతక చిన్న పెద్ద చెప్పు, అందరిని కూడా అలా ముంచే ఫోటోలు తీసేస్తాం. ఆ బైబిల్ అంటున్నా, బైబిల్ ఫోటో పట్టు. భక్తుడు, మహాభక్తుడు. ఆది కాండం ప్రకటన అందరూ ఏకిపడేసేవాడు. వీడు ఎర్రపడి తిరుగుతాడు. ఒక అయిపోయింది. ఇది ఒరిజినలా డూప్లికేటా చెప్పండి? డూప్లికేట్. కొంతమంది బాప్తిజాలు తీసుకుంటే డబ్బులు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. మా సంఘంలో సభ్యుడిగా నువ్వు చేరితే నీ డబ్బులు ఇస్తానంటాడు. వీడు వడ్డీ వ్యాపారస్తుడులేక, సరేలే బాబా నువ్వు ఇస్తానంటావుగా నాకెందుకు, ఇస్తావా సరే ముంచో ముంచు ఫోటో ఎవడో, ఇది ఒరిజినల్ నకిలియా? ఇలా మాట్లాడుకుంటే సాయంత్రం దాకా చెప్తా బాప్తిసాలు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. నువ్వు తేలిపోతావు. ఏ రకమైన బాప్తిసం అబ్బాయి ఇదే? మరి అన్నున్నాయి. బాప్తిజముల గురించిన బోధ సంఘానికి ఉండాలి. చూడండి హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం ఏమని చూడండి, 1 వచనం చదవండి. ఏ బోధ సంఘానికి కొన్ని ఉపదేశాలు అవసరం, ఇవి మేము చెప్పాలి. ఈ చెప్పేటప్పుడు ఎట్లా బైబిల్ కాలేజీలో ఉన్నట్టు ఉంటుంది, టీచింగ్ లేకుండా ఉంటుంది. కానీ తప్పదు, వినాలి, నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. ఇవన్నీ అవగాహనలు మనకు ఉన్నప్పుడే ఎవరన్నా మనల్ని వచ్చి నొక్కి ఒక్కడి నుంచి మాట్లాడు, మనం ఖచ్చితంగా తేల్చి మాట్లాడుతుంది దేవుని వాక్యాన్ని. హెబ్రీ 6వ అధ్యాయం,
నిర్జీవ క్రియలను
నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటను గురించి
దేవుని యందలి విశ్వాసమును
దేవుని అందులో విశ్వాసమును బాప్తిస్మములు గురించి, బాప్తిస్మములు గురించిన బోధ, బాప్తిసాలు గురించిన బోధ సంఘానికి తెలియాలి.
బాప్తిసములను గూర్చి బోధయు.
అందుకని చెప్పా, బాప్తీసాలు ఎన్ని రకాలు, ఏది సరైన బాప్తీసం, ఎప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఇటువంటి విషయాలు నేను ఒకసారి బాప్తీసాన్ని గురించిన లోతైన వివరాలు ఇచ్చా శుక్రవారం ఉపదేశం ఇచ్చేటప్పుడు. బాప్తీసాల గురించిన బోధ సంఘానికి తెలియాలి, మారు మనసు గురించిన బోధ సంఘానికి తెలియాలి, విశ్వాసాన్ని గురించిన బోధ సంఘానికి తెలియాలి, రక్షణ గురించిన బోధ సంఘానికి తెలియాలి, పరిశుద్ధాత్మను గురించిన బోధ సంఘానికి తెలియాలి, రెండవ రాకడ గురించిన బోధ సంఘానికి తెలియాలి, పరిశుద్ధత గురించిన బోధ సంఘానికి తెలియాలి, వైరాగ్యాన్ని గురించిన బోధ సంఘానికి తెలియాలి. దేవుడికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. లోకం నుంచి వేరై యేసు రక్తంలో కడగబడి రక్షణ అనుభవంలోకి వచ్చి బాప్తిసం తీసుకొని సంఘంలో చేర్చబడిన తల్లి ఈ యువేదియా. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. మొట్టమొదటి అనుభవం ఆమె రక్షింపబడింది, రక్షణ అనుభవంలోకి వచ్చింది. ఫిలిప్పీ పట్టణంలో లూదియ సిస్టర్ గారు ఏర్పాటు చేసిన ఆ స్త్రీల కూడికలో పౌలు గారు చెప్పిన వాక్యం ద్వారా గుచ్చబడి రక్షణలోకి వచ్చిన ఈమె బాప్తిసం తీసుకొని ప్రభు కొరకు నిలబడింది, సాహసంతో దేవుని కొరకు నిలబడింది. ఈమెలో రక్షణ అనుభవం కనబడుతుంది. రక్షింపబడిన అనుభవం ఈమె జీవితంలో ఉంది.